ఓ హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు రవి, మీరు చూస్తున్నారు Kocheruvu Ravi యూట్యూబ్ ఛానల్. ఈరోజుటి ఈ వీడియోలో ఒక సరికొత్త యంత్రంతో మీ ముందుకు వచ్చానండి. ఈ యంత్రం వచ్చేసి వేరుశనగ బుడ్డలు వీకిన తర్వాత, మండె పోసిన తర్వాత మనం గెలుకుతూ మట్టి సపరేటు, రాయి సపరేటు ఏరే వాళ్ళము.
గాడి నీళ్ళు.
సో ఈ మిషన్ వచ్చిన తర్వాత రాయి మట్టి అనేది సపరేట్ చేసేసి బుడ్డల్ని మాత్రం నీట్గా మండ మండ పోసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మట్టి, దుమ్ము, రాయి అనేది ఏదైతే ఉంటుందో అదంతా సపరేట్ అయిపోతుంది. సపరేట్ అయిపోయిన తర్వాత మనకు నీట్గా బుడ్డలు అనేది బయటికి వస్తాయండి. ఇక్కడ పోయాలి, బుడ్డలు తెచ్చి ఇక్కడ పోస్తే ఇక్కడ లోపల మిషన్ అనేది ఆ మిషన్ ఆడుతుంది. సో ఇందులో ఉన్న రాళ్ళు, చెత్త, మట్టి అన్నీ మొత్తం అంతా జల్లెడ పట్టేసి మిషన్ మిక్స్ మిక్స్ పట్టేసి ఇక్కడ వస్తుంది. రాయి మట్టి అంతా ఇక్కడ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ రాళ్ళు, మట్టి పెల్లలు అంతా ఇక్కడ వస్తుంది. కింద డస్ట్ అనేది కింద డస్ట్ వెళ్ళిపోతుంది. బుడ్డలు అనేది చాలా నీట్గా వస్తాయండి, చాలా నీట్గా వస్తాయి. ఈ యంత్రం వేరుశనగ రైతులకి చాలా చాలా యూజ్ అవుతుంది.
పోయి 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 అయిపోయినాయి.
ఏ విధంగా అంటే, ఇంతకు ముందుకు మనం బుడ్డలు జిన్ను పట్టించిన తర్వాత లేదా తెంపించిన తర్వాత ఒక మండే పోసి ఒక రోజు మొత్తం ఓ రోజల్లా పడుతుంది. ఒక నలు నలుగురు కూలీలు అవుతారు. ఈ మిషన్కి మనమే ఇంటి వాళ్ళం ఇద్దరం, ఒకరు పోస్తూ ఉంటారు, ఒకరు జల్లెల్లో గెలుపుతూ ఉండొచ్చు. అయిపోయింది, నీట్గా అయిపోతుంది. సో తక్కువ ఖర్చుతో ఎక్కువ పని, సో తక్కువ టైం కూడా తక్కువ పడుతుంది. సో ఈ మిషన్ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా బుడ్డలు ఏ విధంగా నీట్గా వస్తున్నాయో. వ్యాపారస్తులు కూడా ఈ జిన్ను పట్టందే మా ఊర్లో వేరుశనగలు అయితే కొనరు, ఖచ్చితంగా ఇది పట్టిన తర్వాతే కొంటారు. సో పచ్చి సరుకైనా కానీ ఈ మిషన్ వచ్చేసి గంటకు వెయ్యి రూపాయలు తీసుకుంటారండి మా ఊర్లో. మీ ఊర్లో ఎంత తీసుకుంటారో కింద కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్.